Welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు అప్డేట్ ఏంటంటే ప్రతి నెల పేదల సేవలో అక్టోబర్ నుంచి అర్హులకు పింఛన్లు, గ్రామ సభలో బోకస్ పింఛన్ల తొలగింపు, నిరుద్యోగ భృతి నెలకు 3000 వీళ్ళకు మాత్రమే, వెంటనే అప్లై చేసుకోండి. దానికి కావాల్సిన దరఖాస్తులు ఏంటో, వాళ్ళు ఎవరేంటో పూర్తి వివరాలు నేను అందిస్తాను ఫ్రెండ్స్. అలాగే thallikivandanam పథకం కూడా ప్రారంభిస్తామని సీఎం chandrababu నాయుడు గారు నిన్న గ్రామ సభలో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే లైక్ చేసి కూడా నాకు అండగా ఉంటారని కోరుకుంటున్నాను. ఇక మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. ఈ వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా అయితే మీరు వినేయండి, చూసేయండి. ప్రతిరోజు మీ ముందుకు అప్డేట్తో వస్తున్నాను. ఇక మనం పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం. పూర్తి వివరాలు ఏంటంటే, ప్రతి నెల పేదల సేవలు అక్టోబర్ నెలలో బోకస్ పింఛన్లపై వెరిఫికేషన్. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాలు సీఎం chandrababu నాయుడు గారు చెప్పినటువంటి మనకి ఇప్పుడు మనం అవేంటో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రతి నెల 1వ తేదీన పేదల సేవల పేరుతో కార్యక్రమం నిర్వహిస్తామనేసి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ప్రకటించారు. ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, అధికారులు పేదల ఇళ్లకు వెళ్ళి వారి కష్టాలు తెలుసుకొని సాయం అందించాలనేసి సూచించారు. ఇది మంచి ప్రభుత్వం అనే పేరుతో ప్రకాశం జిల్లా నాగుల కుప్పలపాడు మండలం మద్దిర్లపాడులో శుక్రవారం నిర్వహించిన గ్రామ సభలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో గాడి తప్పిన పాలనను గాడిలో పెట్టుతామనేసి మీరంతా దానికి సహకరించాలనేసి ఆయన కోరారు ఫ్రెండ్స్. గత ప్రభుత్వంలో చాలామంది అనర్హుల పింఛన్లు ఇచ్చారనేసి అక్టోబర్లో గ్రామ సభలు పెట్టి పింఛన్లు వెరిఫికేషన్ చేస్తామనేసి తెలిపారు ఫ్రెండ్స్. అనర్హులను తొలగిస్తామనేసి అర్హులందరికీ వచ్చేలా చూస్తామన్నారు. అలాగే thallikivandanam పథకాన్ని కూడా ఖచ్చితంగా అమలు చేస్తామన్నారు. ఆ దిశగా కూడా కొంచెం ఆలోచించి మేము దాన్ని కూడా తల్లికి వందనాన్ని కూడా ప్రారంభిస్తామనేసి chandrababu నాయుడు గారు సభలో చెప్పడం జరిగింది. అలాగే thallikivandanam ఎవరైతే అర్హులు ఉన్నారో అందరూ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసి పెట్టుకోమని చెప్పడం కూడా జరిగింది ఫ్రెండ్స్. రాష్ట్ర ఫ్రెండ్స్ 100 రోజుల్లో ఎంతో చేశామనేసి ఆయన పేర్కొన్నారు. 20 లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ముందుకు పోతున్నామనేసి chandrababu నాయుడు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అందులో భాగంగానే మెగా డిఎస్సి ప్రకటించామనేసి తెలిపారు. ఇసుక గ్రామాల్లో ట్రాక్టర్ లేదా ఎడ్ల బండులు ఎవరైనా ఉచితంగా తీసుకెళ్ళవచ్చు అనేసి ఆయన చెప్పారు ఫ్రెండ్స్. అలాగే 99 రూపాయలకు క్వార్టర్ మద్యం ఇచ్చే పాలసీని కూడా ప్రవేశపెట్టామనేసి ఆయన తెలిపారు ఫ్రెండ్స్. అలాగే వైసీపీ ప్రభుత్వం హయాంలో తిరుపతి లడ్డులో నాణ్యత లోపించిందని chandrababu అన్నారు. నాణ్యత లేని నెయ్యిని, కల్తీ నెయ్యిని వాడతారా అనేసి ఆరోపించారు. చూశారా ఫ్రెండ్స్, ఆఖరాకి గత ప్రభుత్వం తిరుమలను కూడా లడ్డులో ఎటువంటి పవిత్రమైన లడ్డును కూడా దుర్వినియోగం చేసిందనేసి ఇప్పుడు మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. అలాగే వరదల్లోనూ కూడా దాతల సాయం స్ఫూర్తిదాయకంగానే ఉందనేసి చెప్పారు. అలాగే దీపావళికి నుంచి మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లను అయితే పథకం అమలు చేస్తామనేసి ఆయన తెలిపారు. గ్రామంలో ఎవరైనా ఓవర్ యాక్షన్ చేస్తే అటువంటి వారిని తాట తీస్తామనేసి, రాజకీయ ముసుగులో నేరాలు ఘోరాలు చేస్తే వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆయన హెచ్చరించారు ఫ్రెండ్స్. అలాగే దీపావళికి ఖచ్చితంగా ఈ దీపం పథకాన్ని అమలు చేస్తాము, ప్రతి ఒక్కరికి అర్హులైనంత అందరికీ 3 గ్యాసుల సిలిండర్లని ప్రతి సంవత్సరానికి ఇస్తామనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇలా ఉండగా మన నిరుద్యోగ భృతి గురించి కూడా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. చెప్పాను కాబట్టి నిరుద్యోగ భృతి ఎవరికంటే వేద పండితులైతే ఎవరైతే చదివి వాళ్ళు డిగ్రీ పొంది వేద పండితులైన డిగ్రీ పొంది ఉంటారో అటు వారికి నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామనేసి ఆయన ఆహ్వానించడం జరిగింది. దేవాదాయ శాఖ జిల్లా అధికారి సుపర్ణదేవి గారు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో వేద విద్యల ఉత్తీర్ణ పొందిన నిరుద్యోగులుగా ఉన్నవారికి నిరుద్యోగ భృతి నెలకు 3000 పొందేందుకు ఆసక్తి గల నిరుద్యోగ వేద పండితుల నుండి దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నామనేసి చెప్పారు. జిల్లా దేవాదాయ శాఖ అధికారి కె సుపర్ణదేవి శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు ఫ్రెండ్స్. వేద విద్యలో క్రమం తప్పక ఆపై కోర్సులు అభ్యర్థించి ఉత్తీర్ణై పొందిన నిరుద్యోగులు నిరుద్యోగ భృతి పొందేందుకు దరఖాస్తుతో పాటు వేద విద్య సర్టిఫికేట్లు నకలైతే ఖచ్చితంగా ఉండాలనేసి చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఆధార్ నకలు కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారు ఫ్రెండ్స్. అటువంటి వారు ఉద్యోగం చేయటం లేదు, ఎటువంటి ఉద్యోగం చేయట్లేదని సొంతంగా మనమే ఒక అర్జీ రూపంలో రాసి ఇవ్వాలి స్వయంగా. అలా అన్ని రాసి జత చేసి దరఖాస్తు జత చేసి జిల్లా దేవాదాయ శాఖ అధికారి దేవాదాయ ధర్మాదాయ శాఖ విజయవాడ కార్యాలయంలో ఈ నెల 26వ తేదీ లోపు సాయంత్రం 5 గంటల్లోగా సమర్పించాలనేసి సుపర్ణదేవి గారు ఒక ప్రకటనలో తెలపడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వివరాలు. అయితే దానికి సంబంధించిన ఫోన్ నెంబర్ ఒకటి ఉంది, 0866 STD code 2572004 landline number కూడా సంప్రదించవచ్చు అనేసి చెప్పారు ఫ్రెండ్స్. ఇది నిరుద్యోగ భృతి ఫ్రెండ్స్, వీళ్ళకి మాత్రమే నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. త్వరలో మిగతా వాళ్ళకు కూడా అమలు చేస్తామనేసి chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజు సమాచారం. ప్రతి నెల ఏదో ఒక పేదల సేవలు అనే పేరుతో ప్రతి ఒక్కరికి ఇస్తామనేసి ఏదో ఒక పథకాన్ని ప్రారంభిస్తామనేసి గతంలో chandrababu నాయుడు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ అక్టోబర్ నెలలో ఈ అక్టోబర్ నెల మొత్తం గ్రామ సభలు నిర్వహించి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో అటువంటి వారికి పింఛన్లు ఖచ్చితంగా ఇస్తాము గుర్తించి, ఎవరైతే అనర్హులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి తీసేసి అటువంటి వాళ్ళని కూడా తీసేసి అర్హులైన వారికి పింఛన్లు కంపల్సరీగా మేము ఇస్తామనేసి chandrababu నాయుడు చెప్పడం జరిగింది. గతంలో ఉన్నటువంటి డాక్టర్ల దగ్గర దొంగ సర్టిఫికేట్లు పుట్టించుకునేసి చాలామంది చెవిటి వాళ్ళనేసి దొంగ సర్టిఫికేట్లు పుట్టించుకొని ఈ పెన్షన్ పొందుతున్నటువంటి వాళ్ళు చాలా వరకు బోకస్ అని తేలింది. అందువల్ల చాలా వరకు వెరిఫికేషన్ చేసి అలాంటి వాళ్ళని తొలగించేసే పద్ధతిలో దిశగా కూడా అడుగులేస్తున్నారు. కాబట్టి వచ్చిన నెల ప్రతి ఒక్కరి పెన్షన్ ఇచ్చే దిశలో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దానికి తగ్గటువంటి డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలనేసి మన ప్రభుత్వం అయితే ప్రకటించ.